ఏమండి, మనిషి కంటే పెద్దదే, పది అడుగులు పైగా ఉన్న ఓ పెద్ద రాక్షస రొయ్యని ఎప్పుడన్నా చూసారా? చూడకపోతే రండి, భీమవరం డిఎన్ఆర్ కాలేజీ రోడ్డు నుంచి అనాకోడేరు వెళ్ళే రోడ్లో ఈ రొయ్యి కనిపిస్తుందండి బాబు. ఇంతకీ ఈ రొయ్యి ఏంటనుకున్నారు? ఏం కదులేండి, ఇది ఒక ఆక్వా రైతు వాటర్ ట్యాంక్ నిర్మించుకున్నారు. ఆ నిర్మాణం కాస్త రొయ్యి రూపంలో నిర్మించుకోవడంతో ఇదే పెద్ద ఆకర్షణగా తయారైందండి. మీరు కూడా ఒకసారి చూడండి, భీమవరం నుంచి డిఎన్ఆర్ కాలేజీ అనాకోడేరు రోడ్లో కనిపిస్తుంది. ఒక్కసారి చూడండి. ఆ రైతుకి రొయ్యల వ్యాపారంలో బాగా లాభం వచ్చిందండి. దీనికి కారణమైన రొయ్యని ఆయన జ్ఞాపకంగా తన ఇంటి మీద పెట్టుకున్నారండి. అదండి కథ. ఎందుకంటే వాటర్ ట్యాంక్ ఎలాగూ కడుతున్నాం కాబట్టి ఆ రొయ్య రూపంలో ఆయన ఆ వాటర్ ట్యాంక్ కట్టుకుని సరదాగా ఆనందిస్తున్నారు.